పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఇరవైవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని మనము పరిశీలించి చూసినట్లయితే, మొదటి పఠనము సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఆరవ వచనం వరకును, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవయో వచనము, మూడవ పఠనము పవిత్ర సువిశేషము యోహాను శుభవార్త ఆరో అధ్యాయము యాభై ఒకటి నుండి యాభై ఎనిమిది వచనాలను ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశం ఏమిటంటే, దేవుడు మనతో ఎల్లప్పుడూ వాసము చేయను అనే అంశం మీద మనం మాట్లాడుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు క్రీస్తును బోధించటానికి ప్రక్కనే ఉన్నటువంటి ఒక చిన్న ఊరికి బయలుదేరుతున్నారు. మార్గ మధ్యంలో బందిపోటు దొంగలు ఫ్రాన్సిస్ గారిని ఆపి తన దగ్గర ఉన్న సొమ్మును దొంగిలించాలని బంధించారు. కానీ ఫ్రాన్సిస్ గారి దగ్గర ఏమీ లేకపోవటంతో కోపంతో కొట్టబోయారు. వారి పరిస్థితిని గమనించినటువంటి మన ఫ్రాన్సిస్ గారు వారిని ప్రేమగా పలకరించి వారిలో ఉన్న ఆ కోపాన్ని చల్లార్చి వారిని తన గృహానికి తీసుకుని వెళ్ళి కడుపు నిండా అన్నం పెట్టి వారిని సంతృప్తులుగా చేస్తూ ఉన్నారు. దొంగలకు ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కాక అయోమయ స్థితిలో పడిపోయారు. అప్పుడు ఫ్రాన్సిస్ గారు వారి దగ్గరకు వచ్చి ప్రేమపూర్వకమైన మాటలతో వారిని పలకరించి, ఎందుకు మీరు ఈ దొంగతనాలు చేయటానికి సాహసిస్తున్నారో చెప్పండి అని అడుగుతూ ఉన్నప్పుడు, అప్పుడు వారి చెప్పినటువంటి మాటలు విని వారికి మంచి మాటలు చెప్పి సేద తీర్చుకోమని చెప్పి తన బోధకు వెళ్ళిపోతూ ఉన్నారు పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు. ఇదంతా చూచిన వారు హృదయ పరివర్తన చెంది మంచి మనుషులుగా జీవిస్తూ ఉన్నారు ఈ దొంగలు. అయితే ఆకలి మనిషిని ఎంతటి పని చేయటానికైనా సాహసిస్తుంది. మనిషిని దొంగవానిగా, కూలివానిగా, కష్టజీవిగా, ఆశాపరునిగా, అత్యాశాపరునిగా, నిద్రలేని వానిగా ఇలా ఎన్నో రకాలుగా మారుస్తూ ఉంది ఈ యొక్క ఆకలి. అందుకే అంటారు, కోటి విద్యలు కూటి కొరకే అని. మనిషి జీవనానికి ఆధారభూతం అయ్యింది కొద్ది రోజులు ఆహారం తీసుకోకపోతే మనిషి నీరసించిపోతాడు. అవయవాలు పటుత్వాన్ని కోల్పోతాయి. మనిషి ఏ పని చేయలేడు. నడవడం కూడా కష్టమవుతుంది. మెదడు చురుకుగా పనిచేయదు. ఆలోచన విధానంలో మార్పు చోటు చేసుకుంటుంది. చివరికి మనిషి తన ప్రాణాన్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. జీవనాధారం మనిషి యొక్క మౌలిక ఆధారం అవసరం. అందుకే మనిషి కష్టపడి చెమట వచ్చి శ్రమిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, జీవించేందుకే అత్యవసరమైన భోజనాన్ని సంపాదించుకుంటాడు. అదే భోజనాన్ని మనము ఒక ఒకరమే తింటే అది కేవలం తిండిగా మారిపోతుంది, లేక అన్నం అవుతుంది. కానీ అదే భోజనాన్ని పది మందితో కలిసి తింటే దానిని విందు భోజనం అవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, సాధారణంగా సంతోష సమయాలలో మన బంధువులను, స్నేహితులను, తెలిసిన వారిని భోజనాలకి ఆహ్వానించడం మనందరి అలవాటు, సాంప్రదాయం కూడా. ఎందుకు మన తోటి వారిని భోజనానికి ఆహ్వానిస్తాం, వారితో కలిసి భుజిస్తాం? ఇందులో చాలా లోతైన అర్థం ఉంది. సమాజంలో మన సంబంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు పెంపొందించుకోవటానికి, బలపరుచుకోవటానికి మన పూర్వులు దీన్ని సాంప్రదాయబద్ధం చేశారు. కానీ ప్రస్తుత కాలంలో విందులు ఉన్నప్పటికీ ఒకరిలో ఒకరు అనురాగం వెల్లవిరిసే సంబంధాలు కరువవుతూ ఉన్నాయి. ఒకరి పట్ల ఒకరు బంధుత్వాలు పెంచుకునే సమయం లేకుండా పోతూ ఉన్నది. మనుషుల మధ్య ఐక్యతను పెంచే విందు ఈనాడు శత్రుత్వంగా మారిపోతూ ఉన్నది. విందు ఒక అలవాటుగానే చేసుకుంటున్నాం, కానీ దీనిలో ఉన్న అర్థాన్ని మనము తెలుసుకోలేకపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, అది ఒక భౌతిక భోజనంగానే ఉంటూ ఉన్నది. మనకు సరైన విందు ఒక్కటి మాత్రమే, అది మనము గమనించాలి. అదే దేవుని భోజనం. ఆ విందుకే ఈనాడు క్రీస్తు మనందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈనాడు క్రీస్తు నిజమైన ఆహారాన్ని, నిత్య జీవాన్ని, శాశ్వతమైన విందుని మనకు ఇస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇదే పరలోకం నుండి దిగవచ్చిన ఆహారం అని యోహాను శుభవార్త ఆరో అధ్యాయం యాభై ఒకటో వచనంలో, పరలోకం నుండి దిగవచ్చిన జీవం గల ఆహారమును నేనే, ఈ ఆహారం ఎవడైనా భుజించిన ఎడల వారు నిరంతరము జీవించును, ఈ లోకమున జీవించుటకు నేనిచ్చు ఆహారము నా శరీరం అని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. దేవుడు మనలో ఉండుటకు ఆయన ఎన్నుకున్న ఒకే ఒక మార్గం ఈ విందు. ఆయన వలె మనము కూడా మారాలని ఇస్తున్న ఆహారం. ఈ ఆహారాన్ని భుజించేవాడు దొంగగా కాకుండా మంచివానిగా చేస్తూ ఉన్నది. ఆశాపరునిగా ఉన్న వారిని ఉదార స్వభావునిగా, దాన ధర్మాలు చేయు వ్యక్తిగాను మారుస్తూ ఉన్నది. పగ ప్రతీకారాలతో ఉన్నవారిని ప్రేమ, ఆప్యాయత, అనురాగం పంచే మిత్రులుగా మారుస్తూ ఉన్నది. సాధారణమైన వ్యక్తులను దైవ ప్రజలుగా తీర్చిదిద్దుతుంది. అల్లా కల్లోల సృష్టించేవాడని ఐక్యతను పెంచి మంచి మనిషిగా మారుస్తూ ఉన్నది. ఈ ఆహారాన్ని భుజించే ప్రతి వ్యక్తిని మానవత్వం ఉన్న మనిషిగా చేస్తూ ఉన్నది. క్రీస్తు మనలో ఉంటే మనకు అన్ని సాధ్యమే. ఆయనయే మనల్ని నడిపిస్తాడు, అంతా ఆయనే చూసుకుంటాడని మనము విశ్వసించాలి. ఒకరోజు మదర్ తెరేసా గారు ఆశ్రమానికి ఒక గొప్ప పలుకుబడి ఉన్నటువంటి ఒక రాజకీయ వ్యక్తి తన జన్మదిన సందర్భంగా పండ్లు, బిస్కెట్స్ పంచిపెట్టడానికి వచ్చాడు. తానే స్వయంగా అక్కడ ఉన్న కుష్ఠ రోగులకు పండ్లు, పలహారాలు ఇస్తూ ఉన్నాడు. కానీ అతనికి కొంతసేపు పంచిపెట్టేసరికి అక్కడ ఉన్న వారిని చూసి వారి దగ్గర నుండి వచ్చేటువంటి దుర్వాసన భరించలేక మధ్యలోనే ఆగి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు మదర్ తెరేసా గారు వాటిని తీసుకొని మిగిలిన వారికి పంచి ఇస్తూ ఉన్నారు. కొంతసేపటికి మదర్ తెరేసా అతని దగ్గరకు వచ్చి వందనాలు చెప్తూ ఉన్నది. అంతలో ఆయనే, అమ్మా, నేను ఒక పది నిమిషాలు వారితో ఉండలేకపోయాను, మరి మీరు రోజంతా వారితో ఎలా ఉంటున్నారు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అందుకు మదర్ గారు చిరునవ్వి నవ్వి, నేను ప్రతి దినము దివ్య బలి పూజలో స్వీకరించే క్రీస్తుని నా హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తు నాలో ఉన్నారు కాబట్టి నేను క్రీస్తును బాధల్లో ఉన్న వారికి అందిస్తూ ఉన్నాను. వారిలో నేను క్రీస్తును చూసుకుంటూ ఉన్నాను. అందుకే నేను వారితో ఉండి వారికి సేవ చేయగలుగుతున్నాను. క్రీస్తే నాకు బలము. క్రీస్తు నాలో జీవించి ఉన్నంత కాలము నేను ప్రభువుకు సేవ చేస్తాను అని చిరునవ్వుతో చెప్తూ ఉన్నారు మదర్ తెరెసా గారు. ప్రియ సహోదరి సహోదరులారా, గలతీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఇరవై వచనంలో, ఇక జీవించినది నేను కాదు, క్రీస్తు నా యందు జీవించుచున్నాడన్న పౌలు గారి మాటలు మదర్ తెరెసా గారి జీవితంలో నెరవేరాయి. ఇది మనము చూసినటువంటి మదర్ తెరెసా గారి జీవితం. కాబట్టి ఈ ప్రపంచం అనేటువంటి సముద్రములో మన జీవితం అనే ఓడ ప్రయాణించేటప్పుడు అనుకోకుండా తుఫానులు, పెనుగాలులు, ఆటుపోటులు ఎదురవుతాయి. కానీ ప్రభు యేసు మనతో ఉంటే ఆ తుఫానులు, పెనుగాలులు మనల్ని ఏమీ చేయలేవు. గాలిని, సముద్రాన్ని గద్దించి మనల్ని ఒడ్డుకు చేరుస్తారు మన ప్రభు. అందుకే ఒక పాట చక్కగా మరి పాడుకోవచ్చు మనము. అదిగో నా నావ బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. అల్లేలుయా, అల్లేలుయా, అల్లేలు అల్లేలు అల్లేలుయా. వరదలెన్ని వచ్చినా వనకను, అలలెన్ని వచ్చినా ఆదరను, సూర్యుడైనా ఆగిపోయినా నీ ప్రేమ ఎప్పుడు సాగిపోవును అని మనము ప్రభుతో ప్రయాణించాలి. పూర్వ వేదంలో ఇజ్రాయేల్ ప్రజలు కనాను సీమలో కరువు కాటకాలు తట్టుకోలేక నైలు నది ప్రాంతమైనటువంటి ఐగుప్తు సీమకు వలస వెళ్లిపోయారు. అనేక వందల సంవత్సరాలు అక్కడే గడుపుతూ ఉన్నారు. యోసేపు ఉన్నంత వరకు బాగానే ఉన్నారు. కానీ వారే వేరే వారి పరిపాలన కాలంలో ఇజ్రాయేల్ ప్రజల జీవన స్థితి బానిస బతుకుగా మారిపోయింది. అప్పుడు వారు కన్నీటితో యావే ప్రభుకు ప్రార్థించారు. వారి కన్నీటి ప్రార్థన ఆలకించిన కరుణామయుడైనటువంటి మోషే నాయకత్వంలో వారిని ఫరో దాసత్వం నుండి రక్షించి నలభై సంవత్సరాలు ఎడారిలో వారికి మన్నా భోజనాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. యావే వారికి నలభై సంవత్సరాలు తోడుగా ఉండి వారి ఆకలిని బాధల్ని తీర్చి వారికి జీవనాధారమయ్యాడు ఆ ప్రభువు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి పట్టణాల్ని కొద్దిసేపు ధ్యానించుకుందాం. మొదటి పట్టణంలో విజ్ఞానాన్ని శ్రీమూర్తి ఒక విందు ఏర్పాటు చేసి ప్రజలను ఆహ్వానిస్తున్నది. ఎవరిని ఆహ్వానిస్తున్నది? అవివేకులను, మూర్ఖులను, బుద్ధిహీనులను పిలుస్తూ ఉన్నది. ఎందుకంటే జ్ఞానం అనే విందులో పాల్గొనడం వల్ల అవివేకులు వివేకులుగాను, మూర్ఖులు తెలివిగల వారిగాను, బుద్ధిహీనులు జ్ఞానవంతులుగాను మారిపోతారు. సామెతలు తొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాల్లో మనము ఈ విషయాలను చూస్తూ ఉన్నాము. రమ్ము, నేను తయారు చేసిన భోజనాన్ని ఆరగింపుము, నేను సిద్ధం చేసిన ద్రాక్షారసాన్ని సేవించండి, మూర్ఖత్వమును విడనాడువేని నీవు మనుదువు, నీవు విజ్ఞాన పదమును నడుదువు అని మనం ఎలా జీవిస్తున్నామో శ్రద్ధ వహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానహీనుల వలె కాకుండా వివేకవంతుల వలె జీవించాలని ఈనాటి మొదటి పట్టణము మనకు నేర్పిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండవ పట్టణంలో ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం పదిహేనవ వచనంలో పునీత పౌలు గారు ఎఫెసీయులకు బోధిస్తూ ఉన్నారు. మద్యపానము మనల్ని సర్వనాశనం చేస్తుంది. మన కుటుంబాల్లో, సమాజంలో మనం చూస్తూ ఉన్నాం, మత్తు పానీయాలకు అలవాటు పడిన వ్యక్తి నాశనం అయిపోతూ ఉన్నాడు. ఇక ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం పన్నెండో పద్దెనిమిదవ వచనంలో మద్యపానంలో మత్తిల్లుకుడు ఇది మేము నాశనం చేస్తుంది, దానికి బదులుగా ఆత్మపూరితులు కండు, ప్రభువును కీర్తనలతో, స్తోత్రములతో, పవిత్ర గీతములతో సంభాషింపుడని, అప్పుడు మనల్ని క్రీస్తును పొందిన వారిగా జీవిస్తామని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈనాడు క్రీస్తు మనలను తన విందుకు ఆహ్వానిస్తూ ఉన్నాడు. మనలో ఉన్న తేడాలను, భేదాభిప్రాయాలను, మనస్పర్ధలను, విభేదాలను వదిలిపెట్టి ఐక్యత, ప్రేమ, సత్సంబంధము, ఒకరి ఎడల ఒకరు సత్ప్రవర్తన కలిగి జీవించడానికి నా విందుకు రండి అని ప్రభు పిలుస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆయన ఇచ్చే విందులో పాల్గొన్న వారికి తనను భోజనంగా ఇస్తానని అంటూ ఉన్నారు. క్రీస్తు తన శరీర రక్తాలను మనకు ఆహారంగా ఇస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక చివరిగా సువార్త పఠనాల్లోకి ప్రవేశించినట్లయితే యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు వచనాలలో మనం చదువుతూ ఉన్నాం. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరము భుజించి నా రక్తము పానము చేయవాడు నా యందును నేను వాని యందును ఉందుము అని. మనిషికి ఆత్మ ఉంటుంది. మనిషికి ఆధ్యాత్మిక ఆహారం చాలా ముఖ్యము. ఆ ఆహారము మరేమిటో కాదు, క్రీస్తు ప్రభు స్వయంగా మనకిచ్చిన తన శరీర రక్తం. క్రీస్తు శరీర రక్తాలను స్వీకరించే వ్యక్తి భగవంతునితో సత్సంబంధాన్ని కలిగి ఉంటాడు. ఆ వ్యక్తి భగవంతునిలో, భగవంతుడు ఆ వ్యక్తిలో జీవిస్తూ ఉంటారని మనం గమనించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కొంతమంది ప్రేమించిన వారి కోసం డబ్బునిస్తారు, ఇంకా దృష్టి దానం చేస్తారు, రక్తదానం చేస్తారు, అన్నదానం చేస్తారు. ఇలా ప్రేమించిన వారి కోసం చేస్తూ ఉంటాము. ఎందుకు? వారు మనకు సహాయం చేసిన వాళ్ళు, మన జీవితాల్లో గొప్ప పాత్ర పోషించిన వారు అయ్యి ఉంటారు. మనిషి మనిషి కోసం త్యాగం చేస్తుంటారు. మరి సృష్టికి మూలమైన ప్రభువు ఆయనే మనల్ని సృష్టించింది. ఆయన ద్వారానే మనము జీవించగలుగుతున్నాము. ఆయనే స్వయంగా తన ఏకైక కుమారుని మనకు అర్పణ ఇస్తూ ఉన్నారు. క్రీస్తు తన దేహాన్ని ఆహారంగా, తన రక్తాన్ని పానంగా బలి అర్పణ గావించారు. క్రీస్తు మనలో ఎంతగా ప్రేమిస్తున్నారో దాన్ని బట్టి అర్థమవుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను శుభవార్త పదిహేనో అధ్యాయము పదమూడవ వచనం నుండి చూసినట్లయితే, తన స్నేహితుల కొరకు తన ప్రాణము దారపోయి వాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడనూ లేడు. క్రీస్తు మనల్ని తన సొంత స్నేహితులుగా చేసుకుంటూ ఉన్నారు. దేవుడు సంపూర్ణ జ్ఞానం కలవాడుగా ఉన్నారు. అయినప్పటికీ తన ప్రేమను మానవాళికి తెలియజేయడం కొరకు తను తాను వ్యక్తపరచుకోవడానికి సప్రసాదం కన్నా మేలైన మార్గం కనుగొనలేకపోతూ ఉన్నారు. ఆయన అన్ని వరాలకు బహుమతులకు ఊటగా ఉన్నను సప్రసాదం కన్నా విలువైన బహుమానాన్ని కనుగొనలేకపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాలు పలికినది పునీత అగుస్తీన వారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాలము సంపూర్ణమయ్యేటప్పుడు దేవుడు లోక రక్షణార్థం తన ఏకైక కుమార్ని పంపించారు. అంటే పాపభూయిష్టమైన దూరమైన తన ప్రజలను తనతో కలిసి తన చెంతకు చేర్చే కార్య కార్యక్రమంలో తన కుమారుడిని వారధిగా ఉపయోగించాడు ఆ తండ్రి. కాబట్టి ఆనాడు విశ్వాసంలో మన పితరులు ఎలా స్వీకరించారో మనం కూడా అలానే విశ్వాసంతో ప్రభువును గుర్తించి గౌరవించి స్వీకరించినట్లయితే, నేను మీకు ఆహారాన్ని ఇచ్చి మీ ఆకలి తీరుస్తాను అంటున్నారు, మీకు జీవనాధారం అవుతానంటున్నారు. జీవం అంటే ఏమిటి అని మనం ప్రశ్నించుకున్నట్లయితే యేసు చెప్పినటువంటి ఈ జీవం కేవలం మన భౌతిక జీవనం కాదు, అది సరికొత్త ఆత్మ సంబంధమైన జీవం. అంటే మనలో ప్రాణం పోసిన దేవునితో మన సంబంధాన్ని మెరుగుపరచుకోవటం, దైవంతో మన సంబంధాన్ని మెరుగుపరచుకోవడం క్రీస్తు ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతూ ఉన్నది. క్రీస్తు మనలో లేకుండా మనం కేవలం భౌతికంగా బ్రతుకుతామేమో కానీ సరైన సంపూర్ణ జీవనం జీవించలేము. కనుక మన ఆధ్యాత్మిక జీవనానికి ఆధారం యేసు అయితే ఆయనను మన జీవాహారంగా స్వీకరించవచ్చు. ఎందుకంటే జీవానికి మూలం ఆయనే. ఆయన లేకుండా ఈ సృష్టిలో ఏది చేయబడలేదని యోహాను శుభవార్త ఒకటో అధ్యాయం మూడో వచనం చెప్తూ ఉన్నది. యోహాను శుభవార్త ఆరో అధ్యాయం యాభై ఏడో వచనము, జీవము గల తండ్రి నన్ను పంపెను, నేను తండ్రి మూలమున జీవించుచున్నాను, అట్లే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. ఏ విధంగా అయితే క్రీస్తు తన తండ్రితో ఏకమై జీవిస్తున్నాడో అదే విధంగా మనం కూడా ఆయన వలె జీవించాలని క్రీస్తు తన తండ్రికి ఇచ్చినటువంటి జీవితం మనకు ఇస్తూ ఉన్నారు. నన్ను మీ జీవితంలోనికి రాణిస్తే నేను మీకు శాశ్వత జీవితం ఇస్తానంటున్నారు. మీ పితరులు మన్నాను భుజించి మరణించారు, కానీ నేనిచ్చే జీవితం మీకు అమరత్వాన్ని ప్రసాదిస్తుంది. విశ్వాసముతో క్రీస్తును మనము స్వీకరించాలని ప్రభు మనల్ని కోరుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను శుభవార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో ఆయన యందు విశ్వాసం ఉంచువారు నాశనము చెందక నిత్య జీవం పొందుటకే దేవుడు తన ఏకైక కుమారుని పంపెను. దేవుడు సర్వసంపన్నుడు, సర్వశక్తిమంతుడు. అలాంటి మన దేవుడే మన చెంతకు వస్తూ ఉన్నారు. మనతో తన నివాసాన్ని ఏర్పరచుకోవడానికి ఆశపడుతూ ఉన్నారు. దేవుడు సర్వశక్తిమంతుడిగా ఉన్నప్పటికీ మనిషికి ఇవ్వడానికి సత్ప్రసాదం కన్నా మేలైన దాన్ని కనుగొనలేకపోయాడు. దేవుడు సుసంపన్నుడైనను సత్ప్రసాదం కన్నా మేలైన ఆస్తిని, సంపదను ఈ లోకానికి మరొకటి ఇవ్వలేకపోయాడు అని అగుస్తీను వారు తన రాసిన గ్రంథంలో వివరిస్తూ ఉన్నారు. అవును, ఇది నిజం. దేవుడే సర్వంతర్యామి, ఆయనే మనల్ని కలగజేసింది. అలాంటి గొప్ప దేవుడు సర్వజ్ఞాని, సర్వాధిపతి మనతో ఉండటానికి దివ్య సప్రసాద రూపంలో ఎల్లప్పుడూ వాసం చేస్తూ ఉన్నారు. మరి మనిషిగా ఏం చేస్తున్నావు? దేవుడే మానవావతారుడై మన మధ్యకు వస్తే మన హృదయాలను తెరిచి ఉంచుకుంటున్నామా? విశ్వాసంతో ఆయన స్వీకరిస్తున్నామా? ప్రస్తుత పరిస్థితుల్లో మనిషి మనిషి మధ్య సంబంధాన్ని ఏర్పరచుకోవడం లేదు. కారణం, యంత్రాలతో ఒకటైపోయాము. యంత్రాలకు అంటే కంప్యూటర్స్ కు అలవాటై వాటి వల్లే లెక్కలు వేస్తూ ఉన్నాం. కంప్యూటర్స్ కు జీవం లేదు, కానీ మనిషికి జీవం ఇచ్చాడు దేవుడు. దాన్ని ఉపయోగించుకోకుండా యంత్రాలలాగానే మనిషి కూడా జీవిస్తూ ఉన్నాడు. మనిషిలో మానవత్వం విలువలు తగ్గిపోయాయి. మనిషి స్పర్శ లేకుండా జీవిస్తున్నాడు. యేసు శిష్యులు ఎమ్మావో మార్గంలో వెళ్తూ ఉంటే యేసు వారితో నడిచి వారికి తనను గూర్చి ప్రవక్త లేఖనంలో రాయబడిన సంగతులను వివరిస్తూ ఉన్నారు. యేసు భోజనానికి కూర్చుని రొట్టెను ఆశీర్వదించి త్రుంచి వారికి ఇచ్చినప్పుడు వారు కన్నులు తెరవబడ్డాయి. అప్పటి వరకు కూడా చలనం లేని మనుషులాగే ఉన్నారని లూకా శుభవార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పైలో మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారిగా వారి హృదయాలు జ్ఞాన నేత్రాలు తెరవబడినట్లు మన జీవితం కూడా అలాగే రోజు దివ్య బలి పూజలో క్రీస్తును లోకని నిజమైన క్రీస్తు దివ్య అపరూపంలో మనలోకి వస్తున్నారని విశ్వసించి దానిని మనం స్పృశించగలగాలి. మన జ్ఞాన నేత్రాలు తెరవబడాలి. దివ్య సప్రసాదంలోని మన అనుదిన అనుభవం మరియు మన జ్ఞాన జీవితం పరమార్థం కనుగొని ప్రభువుని ప్రార్థించుకుందాం. పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం జీవము గల ఆహారము నేనే, ఆ ఆహారము ఎవడైనా భుజించిన యెడల వారు నిరంతరము జీవించునని యోహాను శుభవార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనంలో ప్రభు పలుకుతున్నారు. అందుకే మనము ఆ ప్రభువును ప్రార్థించుకుందాం. సప్రసాద రూపంలో ఉన్న నా దేవా, నన్ను మేము పోలి జీవించినట్లుగా నన్ను అనుగ్రహించండి. యొక్క నీ యొక్క దివ్యమైన ఆహారము చేత నా ఆత్మ రక్షించబడాలి, తుదికి నేను నీ చెంతకు చేరాలి అని ప్రార్థిస్తూ యొక్క వాక్య సందేశం ద్వారా మనందరినీ ఆ ప్రభువు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున దీవి.